Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు పుదీనా పచ్చడి. ఆకలి మనకి ఏది తినబుద్ధి కావటం లేదు, ఆకలి కావటం లేదు. కానందువల్ల మనము ఒక పచ్చడి చేసుకుంటే బాగా అవుతుంది. అది వారం 10 రోజులు ఉంటుంది. అది ఎట్లా చేయాలా ఏంటి అనేది చూపిస్తున్నా. పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి అండి. దానికి కావాల్సినవి ఇదిగోండి పుదీనా. పుదీనా రాత్రే ఒలిసి ఆరబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇదిగో పుదీనా. తర్వాత ఇదిగో కరేపాకు కూడా వేస్తా, అందులో కొంచెం కరేపాకు కూడా వేస్తా. ధనియాలు, ఇదో జీలకర్ర, తర్వాత చింతపండు, ఎండుమిరపకాయలు, తెల్ల ఉల్లిపాయలు, తెల్లగడ్డలు. ఇవండి. ఇవి దీనికి కావాల్సినవి అండి. ఇవన్నీ దీనికి కావాల్సినవి. ఇవి ఎట్లా చేయాలా అత్త అది పుదీనా ఆకు మాత్రం ఏం చేయాలంటే మనము ముందు రోజే తెచ్చి రాత్రే ఒలిసి పెట్టుకొని కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఫ్యాన్ కింద ఇట్లా పొడిగా ఉండాలి. పొడిగా ఉంటే ఏంటంటే 4 రోజులు ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. అది ఇంకో ధనియాలు కూడా కొన్ని వేసుకోండి మంచిది. జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, చింతపండు. కొంచెం నేను కరేపాకు కూడా వేస్తున్నానండి ఇందులో, మంచిదని కరేపాకు కూడా వేస్తున్నా. ఇవేనండి. ఇవి ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలా అనేది చూపిస్తున్నానండి. ఈ పచ్చడి వల్ల చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలి వేస్తుంది. మనం పెరుగన్నంలో నంచుకోవచ్చు, అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి చుక్క వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది అన్నట్లు. అది బాగుంటుంది, అందుకని చూపిస్తున్నా మీకు. ముందు ఏమి వేయించాలా? ముందు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ముందు ఏమి వేయించాలనేది చూపిస్తున్నా. నూనె వేద్దాం. నూనె కాగిన తర్వాత మనము ఏమి వేయాలా ఏంటి అనేది చూపిస్తా. కొంచెం కాలాలండి.
కొంచెం పట్టుకుని ఉండాలండి, లేకపోతే కొండ ఎక్కుతా ఉంది. శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం అండి. లాస్ట్ శుక్రవారం, శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారము. ఇదిగోండి ఈ ఆకుకి ఎండుమిరపకాయలు ఇన్ని వేస్తున్నా, కొంచెం ఎక్కువే వేస్తున్నా, కారంగా బాగుండాలని ఎక్కువే వేస్తున్నా. అయిగోండి ఇవి ఎట్లా వేయించుకోవాలంటే దోరగా నూనె కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. దీని వీటికి ఎండుమిరపకాయలకి. మనకి ఇంట్లో ఏం పచ్చళ్ళు లేవు, ఈ పచ్చడి చేసుకోండి, అసలు ఎంత బాగుంటుందోనండి. పుదీనా పచ్చడి ఆరోగ్యరీత్యా చాలా మంచిది, ఆకలి లేని వాళ్ళకు కూడా ఆకలి అవుతుంది. అట్లా ఇదిగో ధనియాలు కూడా వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర కూడా. వీటిలోనే వేసి వేయించుకోవచ్చు ఇవి. ముందు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు గలగల అనాలండి. ఏ మెదుగుతాయి, రోట్లో చేయట్లేదండి ఈరోజు, వెనకాల చాకలు బట్టలు ఉతుకుతుంది, అందువల్ల మిక్సీలోనే చేస్తున్నా. సిమ్లో పెట్టేసా. మిక్సీ ఇదిగోండి వేసుకుందాం. సిమ్లో పెట్టానుగా, ఇంకేం కాదు.
ఈ పచ్చడి ఈజీగా ఉంటుంది, ఇంట్లోకి చేసుకోవచ్చండి. వారం 10 రోజులు ఉంటుంది, ఖరాబ్ కాదు. ఇంకా ఎక్కువ 20 రోజులు కూడా ఉంటుంది మనం వాడుకునే రీతిలో. ఎందుకంటే తడి స్పూన్లు పెట్టకూడదు. ఒక తీసింది ఒక గాజు జార్లో పెట్టుకోవాలా. పెట్టుకుంటే మనకి 20 రోజుల దాకా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటున్నానండి. పుదీనాకి కొంచెం ఎక్కువే వేసుకోండి, 4 రోజులు ఉండాలి కదా నిలవ, అందుకోసం. ఒక కట్ట అండి, ఒక కట్ట పుదీనాకు కట్ట. సిమ్లోనే వేయించుతున్నా, సిమ్లోనే వేయిస్తున్నా. ఇంకా వినాయక చవితి పండగ వస్తుందండి. వినాయక చవితి పండగ ఈ నెల 27వ తారీఖు అండి. అందుకే ఇల్లంతా శుభ్రం చేసేసారు మా ఇంట్లో. కర్టన్లు అవన్నీ ఉతికించుకోవాలి కదా. పుదీనా పచ్చడి అండి. ఇదో కరివేపాకు కూడా వేస్తున్నా, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. పిల్లలకి కూడా మొదటి ముద్దలో ఈ పుదీనా పచ్చడి అన్నం పెట్టారనుకోండి, శుభ్రంగా తింటారు, శుభ్రంగా బాగా తింటారు. చింతపండు కూడా వేసేస్తున్నా, ఇందులో అయితే ఉడుకుతుంది, అందుకోసం చింతపండు ఇందులోనే వేసుకోవాలా.
వాసన అయితే భలే కమ్మగా వస్తుందండి పుదీనా వాసన. వేయించుతుంటే అంత బాగా వస్తుంది. నాకు చాలా ఇష్టం అండి పుదీనా పచ్చడి. పుదీనా పచ్చడి చాలా ఇష్టం. వేడన్నంలో వేసుకుని నెయ్యి వేసుకోవాల్సిన పనిలా, నూనె వేసుకోవాలా. నూనె వేసుకుని ఒక ఆమ్లెట్ వేసుకుని, లేకుంటే వేపుడు ఏదన్నా బంగాళదుంపలు వేపుడు, అరటికాయ వేపుడు చేసుకొని పచ్చడి చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చింతపండు ఇందులో వేస్తే ఏంటంటే ఉడుకుద్ది అన్నట్టు, ఆకుతో ఉడికి బాగుంటుంది. చింతపండు ఇందులోనే వేసుకోవాలి, ఆకులో వేసుకోవాలా. పిల్లలకి కూడా చాలా మంచిదండి, మనకి మంచిదే. ఒక ముద్ద కానీ తిన్నామంటే మనం పెరుగులో నంచుకోవాలన్నా కూడా ఈ పచ్చడితో నంచుకోవాలండి. మనకి రోటి పచ్చళ్ళు వాటికంటే కూడా ఇదే మంచిది. ఉడికింది చూడండి, ఉడికింది. ఇట్లా అంత దగ్గర కంటే బాగా ఉడుకుతుందండి, బాగా ఉడుకుతుంది. అది ఇట్లా కొట్టకూడదంటారు కానీ ఇది రావట్లేదండి, వీటిలోకి వెళ్ళినవి రావటంలా, అందుకని కొట్టాల్సి వస్తుంది. ఒక్కసారి చేసుకుందేనండి, కామెంట్లో పెట్టండి ఈ పుదీనా పచ్చడి ఏ విధంగా ఉంది అనేది. తీసేసానండి, ఆపేసా. ఇవి మిక్సీలో తీసుకున్నాను కదా, ఇదిగోండి ఉప్పు వేస్తున్నా తగినంత. మళ్ళీ తర్వాత ఎంత కావాలంటే అంత చూసి వేసుకోవచ్చు. ఇదిగో మిక్సీలో వేస్తున్నానండి, రోట్లో నూరటం లేదు, మిక్సీలో వేస్తున్నా ఈరోజు.
మిక్సీలో అయితే తొందరగా అయిపోతుందండి. మిక్సీలో అయితే తొందరగా అవుతుంది. ఇది వెంటనే తీస్తే ఘాటు వస్తుంది, అందుకని తర్వాత తీద్దామని ఉద్దేశంతో ఇదిగో ఎల్లుల్లిపాయలు కొట్టుకుంటున్నా. ఇట్లా చితకొట్టేస్తే చక్కగా మెదుగుద్దండి. చితకొట్టేసామనుకో మెదుగుద్ది. అయితే ఇప్పుడు వేయను, ఎందుకంటే మా అమ్మాయికి కొంచెం పచ్చడి తీయాల. ఇంకా నయం వేసాను కానీ అందుకని ఇదిగో అదిగో ఘాటు వస్తుంది చూసారా. చింతపండు కూడా ఇందులోనే ఉందండి, వేసేసా. ఎల్లుల్లిపాయలు కూడా ఈ దీంట్లోనే పట్టాలా. నేను పచ్చడి అమ్మాయికి తీయాలనే ఉద్దేశంతో వేయటంలా, తర్వాత వేద్దామని చూపిస్తాను. కారంలోనే మనం ఎండుమిరపకాయలు వేసినప్పుడే వేయాలి. ఎండుమిరపకాయలు కూడా, ఈ చిన్నుల్లిపాయలు కూడా వేస్తే మంచిగా అన్నిటికీ మెదిగి బాగా రుచిగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు మనకి నరాల బలహీనత తగ్గిస్తుంది.
నీళ్లు పోయకూడదండి ఇందులో, నీళ్లు పోస్తే 4 రోజులు ఉండదు. బాగా సూపర్గా అయిందండి. వాసన అయితే భలే బాగా వస్తుంది, గమగమ అని. కొంచెం చూడండి, నాకైతే చాలా బాగుంది.
ఓకే.
సరిపోయినాయా?
చాలా బాగుంది.
అయితే అమ్మాయికి కొంచెం పచ్చడి వేరుగా తీస్తానండి, మా పాపకి.
ఓకే.
దానికోసం లేకపోతే ఎల్లుల్లిపాయలు ముందే వేస్తా. బాగుందండి.
హ్మ్.
ఇది ఎల్లుల్లిపాయలు వేయకుండా పాపకు కొంచెం తీస్తున్నా, కొంచెం ఎక్కువ కాదు. చాలా ఎల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఈ ఎల్లుల్లిపాయలు వేసినాక ఇంకా బాగుంటుంది. రోల్ ఉంది వెనకుంది, అందుకని కిందనే కొట్టేసా. అది బాగా కలిగింది. నారాయణ.
చూపిస్తాను ఒక్క నిమిషం. చూసారా? ఇదిగోనండి పచ్చడి. పచ్చడి ఇదిగోండి చేశాను, మిక్సీలో చేసా, అయినా కూడా చాలా బాగుంటుంది. మా మిక్సీ కూడా ఎక్కువ వేయకుండా తొక్కు తొక్కుగా ఉండాలి ఆ పచ్చడి. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసినందువల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ పచ్చడి. నాకు చాలా ఇష్టం ఈ పచ్చడి. పెరుగన్నంలో నంచుకుంటాను, అన్నంలో నూనె వేసుకుని కలుపుకుంటాను. ఆకలి వేస్తుందండి, ముందు మనకి ఆకలి వేస్తుంది ఈ పచ్చడి వల్ల. ఇంకా ఉంది, తర్వాత అన్నం వేసి కలుపుకుంటాను. ఇదిగో నూనె వేస్తున్నా, నూనె కూడా వేసి కొంచెం చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగా నూనె వేసుకోవాలి. ఈ సంవత్సరాలు నిలవ పచ్చడి కంటే కూడా ఇట్లా రోటి పచ్చడి ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. అదిగోండి, ఇదిగోండి పుదీనా పచ్చడి. ఈ విధంగా చేసుకోండి, ఆకలి వేస్తుంది, బాగా చేసుకోవచ్చు, తినచ్చు. అన్నము ఇదిగో అవుతుంది, లేకపోతే చూపించేదాన్ని. ఇదిగోండి అన్నం, మాకు అన్నం అండి అవుతుంది. ఇంకొక నిమిషం పడుతుంది ఈ పచ్చడి. ఇదిగోండి పప్పుచారు కూడా ఉడకబెట్టామ్మా ఇవి.
ఆహా కాదు, పచ్చి వడియాలు ఎంచుతున్నా.
వడియాలు కూడా చూపించేవాళ్ళం అన్నట్టు.
ఇదిగోనండి పచ్చడి, పుదీనా పచ్చడి. దాంట్లోకి అప్పడాలు, కోడిగుడ్లు, పప్పుచారండి. పప్పుచారు కూడా ఇదిగో పప్పుచారు. పప్పుచారులో ఇట్లా ఉల్లిపాయలు వేసుకుంటే కోడిగు వేస్తామండి. ఉల్లిపాయలు అడుగునుంది, అదో అన్నీ ఉన్నాయి, అడుగునున్నాయి. ఇది ఉల్లిపాయ ఈ విధంగా వేసుకుంటామండి, బాగుంటుంది. ఇది పప్పుచారండి. ఇదిగో మజ్జిగ, మజ్జిగ అండి. ఈరోజు మజ్జిగ, రైస్. ఇగో స్వీట్స్ రెండు రకాలు, రెండు రకాల స్వీట్స్. తర్వాత ఫ్రూట్స్. కోడిగుడ్లు చూపించారా? కోడిగుడ్లు. ఇవేనండి ఈరోజు నేను మా ఇంట్లో వంట పుదీనా పచ్చడి ఇదేనండి. అందరం వేసుకోండి, తినండి, బాగుంటుంది. పుదీనా పచ్చడి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. రోట్లో కూడా నూరినా బాగుంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. ఈరోజు నేను మిక్సీలోనే వేసా. నమస్తే అండి, నమస్తే అండి. సర్వేజన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.